అందరికీ నమస్కారం. Nirmala bhakti sagaram ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మంగళగౌరి వ్రతం గురించి మాట్లాడుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు మంగళగౌరి నోము నోచుకుంటారు. ఏ వ్రతమైనా నోములైనా ఆయా కథలు విని అక్షింతలు వేసుకుంటేనే వ్రతం సంపూర్ణం అవుతుంది. శ్రావణ మాసంలో మంగళవారం వ్రతంగా జరుపుకోవడం ఆచారం. పార్వతీదేవికి మరో పేరు మంగళగౌరి. శ్రావణమాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళగౌరి అయిన పార్వతీదేవిని పూజించాలి. మంగళగౌరి ఎక్కడ ఉంటుందో తెలుసా? పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యాలలోనూ ఆవునేతితో ప్రకాశించే జ్యోతిలోనూ కొలువై ఉంటుంది. పూర్వం కృతాయుగంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం చేసే సమయంలో అమృతానికి ముందు అగ్నిజ్వాలలు కక్కుతూ కాలకుట విషం పుట్టుకొచ్చింది. దానిని చూసి భయకంపితులైన దేవదానవులు పరమేశ్వరుని శరణుజొచ్చారు. ఆ సమయాన పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి ఇప్పుడు నేనేమి చేయను అన్నట్టు పార్వతీదేవి వైపు చూశాడు. ఆ సర్వమంగళ స్వరూపిణి అయిన జగన్మాత భర్త చూపులోని అంతర్యమేమిటో గ్రహించింది. దేవతలైన దానవులైన మానవులైన మన భక్తులే కదా. మన బిడ్డలకు ఆపద కలిగినప్పుడు మనము కాక వేరెవరు రక్షిస్తారు అని భావించి నిరంతరం స్త్రీల సౌభాగ్య సంపదలను కాపాడే ఆ సర్వమంగళ స్వరూపిణి తన మాంగళ్య సౌభాగ్యముపై ప్రగాఢ విశ్వాసము ఉంచి లోక వినాశనానికి కారణభూతమైన ఆ భయంకర కాలకుట విషయాన్ని తన భర్త మింగేందుకు అనుమతి ఇచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. మంగళగౌరి వ్రతదీక్ష ఫలితం ఏంటి తెలుసుకుందాం. అట్టి కరుణాతరమూర్తి పార్వతీదేవి. అట్టి సర్వమంగళ స్వరూపిణి అయిన భవానీ మాతను కొత్తగా పెళ్ళైన స్త్రీలు శ్రావణమాసం తొలి మంగళవారంలో మంగళగౌరి వ్రతాన్ని విధిగా ప్రారంభించి ఐదు సంవత్సరాలు దీక్ష ఆచరించాలి. అలా ఈ వ్రతాన్ని చేపట్టిన స్త్రీలు శ్రీ మంగళగౌరి కటాక్షంతో వైధవ్య బాధలు లేకుండా వారి జీవితాంతం సర్వసౌఖ్యములతో గడుపుతారని పెద్దలు చెబుతున్నారు. మొదట శౌనకాది మహామునులకు మంగళగౌరి మహత్యాన్ని సుతుల వారు వివరించారు. నారద మహర్షి ఈ వ్రత మహత్యాన్ని సావిత్రీదేవికి ఉపదేశించారు. శ్రీకృష్ణుడు వ్రత విధానాన్ని, వ్రత మహత్యాన్ని ద్రౌపదికి వివరించాడు. ఇక్కడ శ్రీకృష్ణుల వారు ద్రౌపదికి బోధించిన కథా విధానము ఈ విధముగా ఉన్నది. ఒకప్పుడు త్రిపురాసురుణ్ణి సంహరించే ముందు ఈశ్వరుడు గౌరీదేవిని పూజించారు. అందువలనే ఆయన విజయాన్ని అందుకోగలిగారు.
మంగళగౌరిని పూజించడం వల్లనే కుజుడు మంగళవారానికి అధిపతి అయ్యాడు. మనువంశానికి చెందిన మండు అనే మహారాజు గౌరీదేవి వ్రత ప్రభావంతో చాలా కాలం సర్వసంపదలతో రాజ్యాన్ని పరిపాలించాడు. mangala gouri vratha katha. ఓ ద్రౌపది, గౌరీదేవిని పూజించి వైధవ్యాన్ని తొలగించుకున్న ఓ అదృష్టవంతురాలైన యువతి కథ చెబుతాను విను అంటూ శ్రీకృష్ణుల వారు ఇలా చెప్పసాగారు. చాలా కాలము క్రితము జయపాలుడనే రాజు మాహిష్మతి నగరాన్ని పరిపాలించాడు. భోగభాగ్యాలు ఎన్ని ఉంటేనేం ఆయనకు సంతానం కలగలేదు. ఆ దంపతులకు అదే దిగులు. ఎన్ని నోములు నోచినా, ఎన్ని దానాలు చేసినా ఫలితం శూన్యం. చివరకు పరమేశ్వరునికి ఆ మహారాజు దంపతులపై కరుణ కలిగినది. పరమేశ్వరుడు సన్యాసి రూపంలో జయపాలుని నగరానికి వచ్చి అంతఃపురం బయట ద్వారం వద్ద నిలబడి భవతీ భిక్షాం దేహి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జయపాలుని భార్య పల్లెంలో సంబరాలు సమకూర్చుకుని భిక్ష వేసేందుకు వచ్చే లోపలే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఇలా మూడు రోజులు జరిగింది. జరిగినదంతా ఆమె భర్తకు వివరించింది. రేపు ఆ సన్యాసి వచ్చే ముందే నీవు సిద్ధంగా ఉండమని భార్యతో చెప్పాడు ఆ రాజు. మరుసటి రోజు సన్యాసి రావడం, మహారాణి బంగారు పళ్ళెంతో సహా భిక్ష వేయబోవడం జరిగింది. ఆ సన్యాసి ఆ భిక్షను స్వీకరించక సంతానము లేని నీ చేతి భిక్షను స్వీకరించనని పలికేసరికి, అయితే మహాత్మా, సంతానం కలిగే మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకోగా ఆ సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు, అమ్మా, నేను చెప్పబోయేది నీ భర్తకు తెలియజేయు. నీలవస్త్రములను ధరించి నీలరంగు అశ్వాన్ని అధిరోహించి ఒంటరిగా నీ భర్తను నగరం తూర్పు దిక్కుకు వెళ్ళమను. అక్కడ అరణ్యంలో ఎక్కడ అతని నీల అశ్వం అలసటతో క్రింద పడుతుందో అక్కడ త్రవ్వమను. ఆ త్రవ్వకములో ఒక స్వర్ణ దేవాలయం బయటపడుతుంది. ఆ స్వర్ణ దేవాలయంలో ఉండే అమ్మవారిని శ్రద్ధభక్తులతో పూజిస్తే ఆమె మీకు సంతానాన్ని ఇస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు సన్యాసి రూపంలో ఉన్న ఈశ్వరుడు. ఈ విషయమంతా ఆమె భర్తకు చెప్పి ఆ విధంగా చెయ్యసాగారు. స్వర్ణ దేవాలయంలో ఉన్న అమ్మవారిని జయపాలుడు ప్రార్థించాడు. జయపాలుని భక్తికి మెచ్చి ధనాన్నిస్తాను కోరుకోమంది అమ్మవారు. నాకు ధనము వద్దు, సంతానము కావాలని అడిగాడు జయపాలుడు. అప్పుడు అమ్మవారు వైధవ్యము గల కన్య కావాలనా, దీర్ఘాయుష్మంతుడు సజ్జనుడు అయిన కుమారుడు కావాలా కోరుకోమని అడిగింది అమ్మవారు. అప్పుడు రాజు పితృదేవతలను ఉద్ధరించేందుకు కుమారుడే కావాలని కోరుకున్నాడు.
అప్పుడా దేవి ఆ రాజును ఇక్కడ గణపతి చెంతనే ఉన్న చ్యుతవృక్ష ఫలాన్ని నీ భార్యకు ఇవ్వు అని చెప్పి అంతర్ధానమైంది. జయపాలుడు ఆ వృక్షానికి ఉన్న పండ్లన్నీ కోసేసరికి గణపతికి కోపం వచ్చింది. ఇందుకు ఫలితంగా నీకు జన్మించే కుమారుడు పదహారవ ఏట సర్పం బారిన పడి మరణిస్తాడని శపిస్తాడు. ఈ విధంగా కొన్నాళ్లకు జయపాలుని భార్య ఒక కుమారుని కన్నది. ఆ కుమారునికి శివుడు అని నామకరణం చేశారు. ఆ కుమారునికి వయసు వచ్చింది. వివాహం జరిగితే కుమారుడి ఆయుష్ పెరుగుతుందేమో అని భావించి కుమారుడికి వివాహము చేద్దామని భర్తతో అన్నది. కాశీ విశ్వేశ్వరుడిని దర్శించి వచ్చాక వివాహము చేద్దామని చెప్పి జయపాలుడు తన కుమారుడిని మేనమామతో కాశీకి పంపించాడు. త్రోవలో వారు ప్రతిష్టానపురం చేరారు. అక్కడ వారిద్దరూ ఒక సత్రంలోనికి ప్రవేశించారు. అక్కడ కొందరు కన్యలు ఆడుకుంటున్నారు. వారిలో సుశీల అనే ఒక కన్య మరొక కన్యతో గొడవ పడగా ఆ కన్య సుశీలను కోపంతో దుర్భాషలాడింది. అప్పుడు సుశీల, మా అమ్మగారు మంగళగౌరీ వ్రతం చేస్తారు కాబట్టి మా కుటుంబంలో ఎవరు వితంతువులు ఉండరు అని కోపంతో అన్నది. జయపాలుడి కుమారుడు శివుడు, అతని మేనమామ ఇదంతా జరిగేటప్పుడు అక్కడే ఉన్నారు. తన మేనల్లుడు అల్పాయుష్యుడని అతని మేనమామకు తెలుసు. సుశీల మాట వినేసరికి శివుడి మేనమామకు ఒక ఉపాయం తోస్తుంది. సుశీలను శివుడికి ఇచ్చి వివాహము జరిపిస్తే అతనికి తప్పకుండా మంగళగౌరీదేవి అనుగ్రహం లభించి పరిపూర్ణ ఆయుష్ముడు అవుతాడని భావిస్తాడు. అతను ధ్యానములో ఉన్న సుశీల తల్లిదండ్రుల దగ్గరగా చేరి, శివుడనే బాలుడు మీ కూతురికి తగిన భర్త అని చాటుగా అంటాడు. దాంతో సుశీల శివుడుల వివాహం జరిగిపోతుంది. పెళ్ళైన ఆ కొత్త దంపతులు ఆ రాత్రి బ్రహ్మచార్య వ్రతాన్ని పాటిస్తారు. మంగళగౌరీదేవి ముత్తైదువ రూపంలో సుశీల కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్ముడు, ఈ రాత్రితో అతని ఆయువు చెల్లింది. ఈ దోషము నివారించేందుకు ఒక మార్గము చెబుతాను విను. కొద్దిసేపట్లో ఒక కృష్ణ సర్పము నీ భర్తను కరవడానికి వస్తుంది. వెంటనే నీవు నిండా పాలు ఉన్న ఒక కుండను దాని ముందు ఉంచు. అప్పుడు ఆ పాము కుండలో ప్రవేశించాక వస్త్రముతో ఆ కుండ మూతిని గట్టిగా కట్టి ఉదయాన్నే దాన్ని నీ తల్లికి వాయినమివ్వు. దాంతో నీ భర్తకు ఆ గండము తప్పిపోతుంది అని చెప్పి అంతర్ధానమయ్యెను. శివుడు తన మేనమామతో కాశీయాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో భార్య సుశీలను తన ఇంటికి తీసుకువెళ్తాడు. విషయము తెలుసుకుందామని శివుడు సుశీలను తన ఆయువు ఎలా పెరిగిందని అడగగా అంతా శ్రావణ మంగళగౌరి వ్రత ప్రభావము అని చెప్పినది.
శ్రావణమాసం రాగానే మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాదులను ఇచ్చి సత్కరించింది సుశీల. పిదప భర్తతో కలిసి అత్తవారింటికి వచ్చింది. అక్కడ ఆమెకు అందరూ సగౌరవంగా ఆదరించారు. నా కుమారుడిని ఎలా రక్షించావమ్మా అని శివుడు తల్లి సుశీలను అడిగింది. మీ అబ్బాయిని మంగళగౌరీదేవి కాపాడింది అని సమాధానమిచ్చింది సుశీల. అందరూ దేవిని స్తుతించారు. ఇహలోకంలో సమస్త సుఖాలు అనుభవించిన తర్వాత శ్రీపురానికి చేరుకున్నారు శివుడు సుశీల దంపతులు. ఈ విషయముగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పెను. మనమందరం కూడా ఈ వ్రతాలను ఆచరించి సంతోషంగా గడుపుదాం. మంగళగౌరి వ్రత నియమాలు, వ్రత వాయనం ఎవరికి ఇవ్వాలి, మంగళగౌరి వ్రతం చేసుకున్నప్పుడు పసుపు కుంకుమలు వాయనం ఇవ్వరు, ఎందుకో మీకు తెలుసా అనే విషయాలు నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. మీ ఆసక్తికి ధన్యవాదాలు. ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ మీ ఇంటికే వస్తుంది. Thank you.